మిథుల కొంచెం నిశ్శబ్దంగా ఉండండి ప్లీజ్ ఎక్కడున్నానే ఉండండి ఎక్కడున్నా అక్కనే ఉండండి కూర్చోండి కూర్చోండి ఇంకా కూర్చొని ఉంటే కూర్చోండి ప్లీజ్ ఇక్కడ కూడా రైట్ సైడ్ కూర్చోండి కూర్చోండి తెలంగాణ అమరా వీరులకు అదేవిధంగా బహుజన ఉద్యమ పితామహులకు అందరికీ ఘనమైన నివాళి అర్పిస్తూ మరి తెలంగాణ సాధకులు తెలంగాణ ఉద్యమాన్ని ప్రాణ త్యాగానికి కూడా సిద్ధమై ముందరుండి నడిపించి ఈరోజు తెలంగాణ కలను సాకారం చేసి తెలంగాణ రాష్ట్రానికి ఒక బలమైన పునాది వేసిన బీఆర్ఎస్ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి అదేవిధంగా మాజీ మంత్రి పెద్దలు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారికి మరి వేదిక మీదున్న శాసనసభ్యులకు మాజీ శాసనసభ్యులకు బీఆర్ఎస్ పార్టీ నాయకులకు అదేవిధంగా మరి వేదిక ముందు ఉండి ఈరోజు భారత రాష్ట్ర సమితిలో చాలా ఉత్సాహంగా కోలాహలంగా చేరిన అందరి అక్కలకు తమ్ములకు చెల్లెలకు అన్నలకు అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు మిత్రులారా జై భీమ్ జై పులే జై తెలంగాణ ఈరోజు ఇంత చారిత్రాత్మకమైన అవకాశాన్ని మరి మా అందరికీ మనందరికీ ఇచ్చి తెలంగాణలో ఒక కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టిన పెద్దలు గౌరవనీయులు శ్రీ కేసీఆర్ గారికి